నమస్కారం, నా పేరు Sriram Sharma. Delhi high court single judge justice Anoop Kumar Mendiratta Om Kumar and others versus state of Delhi, దీంట్లో క్వాష్ పిటిషన్ ఫైల్ చేశారు ఆ ముద్దాయి. ఎందుకంటే మ్యాటర్ compromise అయింది, ఇది కాంపౌండబుల్ అఫెన్స్ కాదు కాబట్టి ఇది ఇన్హెరెంట్ పవర్స్, హైకోర్టు మాత్రమే దీన్ని క్వాష్ చేయగలదు అని ఫైల్ చేశారు. ఫైల్ చేస్తే ఇది సింగిల్ జడ్జి గారు చాలా అంటే చాలా సీరియస్ తీసుకున్నారు. క్రిమినల్ కేసులు వేయడము మీ వంతే, ఇట్లా క్వాష్ చేయడము మీ వంతే, compromise అవ్వడము మీ వంతే, పోలీసు వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేశారు. కాబట్టి ఇట్లా compromise అవ్వడానికి కొన్ని కండిషన్స్తో కూడిన ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. కండిషన్లు ఏంటంటే, సదరు ముద్దాయి తర్వాత ఈ కంప్లైనెంట్ ఇద్దరూ కలిసి 50 మొక్కలు నాటాలి. ఈ మొక్కలు బతికేదాకా వాళ్ళు రోజు నీళ్లు పోస్తూ ఉండాలి. కన్సర్న్ ఫారెస్ట్ డిపార్ట్మెంటు దీనికి సర్టిఫై చేయాలి. నిజంగా వీళ్ళు మొక్కలు పెట్టారా లేదా, నిజంగా నీళ్లు పోస్తున్నారా లేదా, నిజంగా బతికాయా లేదా, కన్సర్న్ ఫారెస్ట్ ఆఫీసరు కంపల్సరీగా దీన్ని సర్టిఫై చేయాలి. చూసారా, ఏదో 5,000 3,000 లీగల్ సర్వీసెస్ అథారిటీకి కట్టేసి మమ అనిపించుకోకుండా ఇట్లా రాష్ట్రానికి సొసైటీకి అర్థమయ్యేగా ఈ విధంగా ఉపయోగపడేటట్టుగా ఆదేశాలు ఇస్తే చాలా బాగుంటుందనే వినూత్నమైన సందేశం పంపించారు సదరు జడ్జి గారు. ఇట్లా చెట్లు నాటాలి, ఓన్లీ చెట్లు నాటితే కాదు, అది బతికేదాకా బాధ్యత తీసుకోవాలి, అప్పుడే ఈ మ్యాటర్ compromise అవ్వాలి, అవుతుంది అని చెప్పేసి ఆదేశాలతో కూడిన ఇటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇటువంటి కేసుల్లో ఏదైనా compromise అవ్వాలంటే సంఘానికి ఉపయోగపడే పనులు చేస్తే బాగుంటుంది అనే సదుద్దేశంతో ఈ జడ్జి గారు ఇటువంటి తీర్పునివ్వడం జరిగింది అని అందరూ అనుకుంటున్నారు. Thank you.